హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇప్పుడైతే కాలిఫ్లవర్ గ్రేవీ కర్రీ అయితే చేశానండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, రైస్లో కూడా, అంటే ఇంకా రోటీల్లోకి, వేటిల్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఇంకా ప్రాసెస్ అయితే ఎలా చేస్తాననేది చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ కూడా చేయండి. Thank you అండి. హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇప్పుడైతే మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కాలిఫ్లవర్ అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. గ్రేవీగా చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా చేస్తాననేది చూసేయండి. ముందుగా అయితే నేనైతే కాలీఫ్లవర్ని కట్ చేసుకుని, ఇవి వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఏమన్నా చిన్న పురుగులు ఉన్నా ఏమన్నా బయటకు వచ్చేస్తాయి అని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఇంక ఇవైతే సపరేట్ చేసుకుంటాను. ఇంకా ముందుగా కావాల్సినవి అయితే ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, 2 టమాటాస్ అయితే పేస్ట్ చేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ని మనకి ఎంత కుదిరితే అంత చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి ఇదైతే. ఇంకా నేను ప్రాసెస్ అయితే ఎలా చేస్తాననేది అయితే చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని స్టవ్ అయితే వెలిగించి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇంకా జీలకర్ర వేసాను. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అవ్వాలండి ఆనియన్స్. ఒకసారి అయితే కలిపేసుకుని ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం. ఫ్లేవర్ అనేది బాగుంటుందండి కరివేపాకు యాడ్ చేయడం వల్ల కూడా. కరివేపాకు లేకపోతే పని జరిగినట్టు అనిపించదు, ఎందుకన్నా నేను తెచ్చుకుంటాను అనమాట పని మహాల కరివేపాకు అయితే. ఇంక ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయితే కర్రీ అనేది గ్రేవీగా వస్తుంది చిన్నగా కట్ చేసుకుంటే. ఇంకా ఇప్పుడైతే నేను ముందుగా నీట్గా వాష్ చేసుకున్న కాలిఫ్లవర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా చిన్నగా కట్ చేయవసరం లేదండి, కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కాలిఫ్లవర్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది. ఇంకా జస్ట్ ఒకసారి అలా కలిపేసుకుందాం. ఎక్కువ ఉడికించే అవసరం లేదండి, త్వరగా త్వరగా కుక్ అవుతుంది కదా. ఇంకా అన్నీ వెంట వెంటనే అయితే యాడ్ చేసుకుని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడే ఫ్రెష్గా చేసిందనమాట అల్లం పేస్ట్. ఒకసారి ఇలా కలిపేసుకుందాం.
ఇదిగోండి, చక్కగా అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. మంచి అరోమా అయితే ఉంది. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా స్లోగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపి మూత పెట్టేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా చక్కగా ఈ ముక్కలకు పట్టి ఇంకా కొంచెం ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా వరకు అయితే ఉడికించుకుందాం. మూత అయితే పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. ఒకసారి అయితే కర్రీని చూద్దామండి. చూసారా, చక్కగా టమాటా కూడా ఈ ముక్కలకు పట్టేసింది. ఆల్మోస్ట్ చక్కగా కర్రీ రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేద్దామండి. కాలిఫ్లవర్ త్వరగానే కుక్ అవుతుందండి, ఇంకా ఎక్కువ కుక్ చేయ అవసరం లేదు. జస్ట్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. ఇదిగోండి, ఈ కర్రీలోకి అయితే ఇదండి చాలా టేస్ట్ వస్తుందండి. కొన్ని 4 జీడిపప్పులు అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు అయితే వేసి అయితే పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా పేస్ట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకుందాం. కర్రీ గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వేసుకుంటే. ఇంకా ఇది ఒక 5 నిమిషాలు ఉంచేసి ఇంకా ఫైనల్గా కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే కారం యాడ్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుందండి. ఇంకొకసారి అలా కలిపేసుకుందాం. చూసారా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కాలిఫ్లవర్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. ఇంకా కొంచెం ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక హాఫ్ గ్లాస్ దాకా అలా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకుందాం, ఎందుకంటే కాలిఫ్లవర్ కుక్ అయిపోతుంది అదండి త్వరగానే. ఇంకా వాటర్ ఎక్కువ పోస్తే ఏంటంటే ముక్క అనేది చక్కగా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ముక్క ముక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు ఇలా కుక్ చేసుకుందామండి. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకో 10 మినిట్స్ అలా వదిలేద్దామండి. ఒకసారి కర్రీని అయితే చూద్దామండి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేద్దాం. కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇంకొకసారి కలిపేసుకుని ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచేద్దాం. కర్రీ అయితే కుక్ అయిపోయి ఇంకా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం ఇలా. ఒకసారి కర్రీని అయితే చూస్తున్నాను చూడండి, చక్కగా కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి గ్రేవీ గ్రేవీగా ఇంకా కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. Thank you అండి, thank you so much అందరికీ.